అగ్ని ఉందనడానికి ఇంకో ప్రత్యక్ష సాక్ష్యం చెబుతా. చెట్టు మొదట్లో నీరు పోస్తున్నాం, ఒక గంట తర్వాత 2 గంటల తర్వాత చూస్తే చిగురాకుల్లో వికాసం కనపడింది, గమనించండి. అంతకుముందు ఎండిపోయి ఉన్నాయి చిగురాకులు. మొదట్లో నీళ్లు పోసాం, మొక్క మొదట్లో ఎక్కేవాడు బకెట్ పట్టుకుని చిగురాకులు తడపడ కదా, అంత పిచ్చాడు ఇంకా పుట్ల కింద మొక్క మొదట్లో నీళ్లు పోసాం. 2 గంటల్లో చూస్తే చిగురాకులు నిన్న వాడిపోయి ఉన్నవి ఇవాళ వికసిస్తున్నాయి. అంటే ఇక్కడ పోసిన నీరు ఎక్కడికి వెళ్ళిందా లేదా? ఎలా వెళ్ళింది? నీరు నీరులా ఉంటే పైకి ఎలా పెడుతుందండి? నీరు పళ్ళ మెరుగు నిజము దేవుడు ఎరుగు. నీరు కిందకెడుతుంది కానీ పైకి వెళ్ళదు కదా. నీరు ఆవిరిగా మారింది. నీరు ఆవిరిగా మారిందంటే చెట్టులో అగ్ని ఉన్నట్టా లేదా? ఇది చాణక్యుడు 1000 ఏళ్ల క్రితం చెప్పిన మాట. చాణక్యుడు కూడా చెప్పలే, వేదంలో ఉన్నమాట ఇది. కాష్ఠే అగ్నిం, కొయ్యలో అగ్ని ఉంది, నీకేమైనా కనబడుతుందా? ఒక్కసారి అంటించు, అది అంటుకుంటుందంటే అగ్ని లక్షణం లేకపోతే అంటుకోదు కదా. అన్నీ అంటుకోవు కదా. ఫ్యూయల్ ఇంధనం రూపంలో ఉన్నదే అంటుకుంటుంది, మిగిలినవి అంటుకోవు కదండి. ఏది పడితే అది అంటిస్తే, నీటి మీద అగ్గిపుల్ల వేస్తే ఆరిపోతుంది, అంటుకోదు కదా. అందులో అగ్ని లేదు. కట్టెలో అగ్ని ఉంది, బట్టలో అగ్ని ఉంది, మనిషిలో అగ్ని ఉంది, కాబట్టి వీళ్ళు కాలిపోతారు. కాష్టే అగ్ని, పువ్వులో గంధం ఎలా ఉందో, నువ్వుల్లో నూనె ఎలా ఉందో, కొయ్యలో అగ్ని ఎలా ఉందో, అంతేకాదు పయసి ఘృతం, పాలల్లో నెయ్యి ఉందా లేదా? లేకపోతే పాలు కాచాం, తోడు పెట్టాం, పెరుగయింది, దాన్ని చిలికాం, వెన్న వచ్చింది, ఆ వెన్న కాస్తే నెయ్యి వచ్చింది. అంటే నెయ్యి మూల రూపం పాలల్లో ఉందా లేదా? పాలుని ఎంత వెతికినా తెడ్డు పెట్టి తిప్పినా నీకు నెయ్యి దొరుకుతుందా? పూర్వం ఒక రాజుగారికి అనుమానం వచ్చి ప్రశ్న వేసేట, నాకు మూడు ప్రశ్నలకి